జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఇమాన్యుయల్ ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జుబాది నరసింహారావు, కాంగ్రెస్ నాయకులు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు హాజరయ్యారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ నాయకులు, వార్డు మెంబర్స్ క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు.
యేసు జననమే శుభదినం, ఊరి జనుల బెత్లెహేములో పండుగ, రక్షకుడు జన్మించగా. బెత్లెహేములో పండుగ, రక్షకుడు జన్మించగా.
హల్లెలూయా.
మనం
మా గ్రామానికి కూడా క్షేమం కావాలి. దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ యేసు ప్రభు మన కొరకు జన్మించిన సెలబ్రేషన్ విషయంలో ఈరోజు దేవుడు మన కొరకు పుట్టినాడు. ఇది ఒక గొప్ప పండగ, దేశం అంతట్లో జరుగుతున్న పండగ. గొప్ప నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. లూకా సువార్త రెండో అధ్యాయంలో రాయబడిన ప్రకారం సర్వోన్నతమైన స్థలములలో ఆయనకు మహిమ, ఆయనకి ఇష్టమైన ప్రజలు. మా రాష్ట్రానికి క్షేమం కావాలి.
అలాగే ఇబ్రహీంపట్నం నాయకులకు అందరికీ స్వాగతం. దయచేసి అందరు బట్టరు, ముఖ్య నాయకులు రండి. సర్పంచ్ గారు, వర్షకొండ సర్పంచ్ గారు రండి.
నూతనంగా గెలిచిన సర్పంచ్లు ఎవరైనా ఉంటే రండి.
పార్టీలకు అతీతంగా విచ్చేసి శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడ్డ గ్రామ సర్పంచ్ల పేరు పేరున అందరికీ, మరి మా సోదరి మనులకు, సోదరి మీ కుటుంబ సభ్యులు మీరు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇలాంటి వేడుకలు ఏది ఉన్నా కూడా మేమందరం మీకు తోడుంటాం, మీతో భాగస్వాములై ఈ వేడుకల్లో పాలు పంచుకుంటామని, అందులో భాగంగానే ఈరోజు ఇబ్రహీంపట్నంలో క్రిస్మస్ వేడుకల్లో పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మరొక్కసారి ఇక్కడ ఉన్న సోదరిమణులకు, సోదరులకు అందరికి కూడా మేరీ క్రిస్మస్ చెప్తూ అందరు కూడా చాలా సంతోషంగా ఉండాలి. ఈరోజు చాలా సంతోషంగా కుటుంబ సభ్యులతోటి మీరు గడుపుకోవాలి. జీసస్ గారి ఆశీస్సులు, మేరీ గారి ఆశీస్సులు మీ అందరు కూడా ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్నారెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
క్రైస్తవులు వచ్చి ఉన్నారు. కృష్ణారావు సార్ గారు వచ్చారు, గ్రీటింగ్స్ తెలియజేశారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న మీకు మా తరపున.
వచ్చినావయ్యా మా కోసమే, దిగిరావయ్యా లోకమే. వచ్చినావయ్యా మా కోసమే, దిగిరావయ్యా లోకమే. ఎవరు చేయని త్యాగం చేయ తెచ్చావా ఈ లోకమే. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
హల్లెలూయా. మూడు రకాలైన పర్స్పెక్టివ్స్ ఉన్నాయి వీళ్ళకి. ఒకళ్ళు ఏం చేశారంటే బంగారాన్ని సమర్పించారు. ఇతను ఒక రాజుగా యేసుప్రభుని అంగీకరించాడు. రెండో వ్యక్తి బోలాన్ని సమర్పించాడు. సాంబ్రాన్ని సాంబ్రాన్ని సమర్పించాడు. సాంబ్రాన్ని అనేది యాజకులు వాడే ఒక ఆ వస్తువు. అతను యాజకుడుగా యేసుప్రభుని భావించాడు. ఇంకొక అతను బోలాన్ని సమర్పించాడు. బోలం ఎక్కడంటే చనిపోయిన తర్వాత తర్వాత దేవుడు నమ్మిన వారికి సమాధానాన్ని ప్రకటిస్తుంది ఈ యొక్క క్రిస్మస్. అదేవిధంగా దేవుడు మీ అందరికీ శాంతి సమాధానం.
మొన్న జరిగిన ఎలక్షన్లలో మొట్టమొదటిసారిగా మీ చర్చికి రావాలనుకున్నాము. కానీ మీరు అందరూ సిఎస్ఐ చర్చిలో అందరూ ఒకటే చోట కలిసిరు కాబట్టి అక్కడనే కలుసుకోవడం జరిగింది. మరి వార్డు మెంబర్లుగా మమ్మల్ని అందరినీ గెలిపించినందుకు మీకు మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏ పని ఉన్నా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కలిసి కట్టుగా పని చేసేందుకు రెడీ ఉన్నామని చెప్పి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తాం.
హల్లెలూయా. దాదాపుగా పోటీ ఎందరో చేస్తారు. ఆయన సంకల్పం, ఆయన నిలబెట్టే వారిని, ఆయన పని చేసే.
హల్లెలూయా. ఇమానియల్ ఇమానియల్ మందిరం యొక్క సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Happy Christmas. Happy Christmas.
First ఇక్కడ నుంచే గెలిచినాం, మీ అందరికీ తెలుసు. తర్వాత సెకండ్ టైం కూడా ఇక్కడ నుంచి మొదలుపెట్టినాం, రెండోసారి గెలుచుకున్నాం. మరి మో మా గోపి సెంటిమెంట్ కూడా ఇక్కడ నుంచి చాలా అయింది. మీరు అందరు కష్టపడ్డారు, గెలిపించుకున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చిండు. అందుకే మీరందరూ ఒక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఉన్నాం, మిమ్మల్ని పూజిస్తూ ఉన్నాం. పరమ తండ్రి, ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకోవడానికి మీరు ఇచ్చినటువంటి యొక్క మంచి కృపను బట్టి మీకెంత వందనా తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి నాయన మా తండ్రి గ్రామ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా ఈ కేక్ కట్ చేస్తుండగా మీ కృప మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.